యా హాయ్ అండి, this is Suresh, Agriculture background. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వబోతున్నాను రైతుల గురించి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమైందా? చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. రైతులకి పెట్టుబడి తగ్గించి దిగుబడి ఎలాగ పెరగాలనేది మీకు అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. అలాంటి ప్రోడక్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ ఆ ప్రోడక్ట్ పేరు వచ్చేసి APSA eighty అండి. రైతులకు పెట్టుబడి తగ్గించి దిగుబడి పెరిగేది. ఎందుకంటే ఈ రోజుల్లో చూసినట్లయితే చాలామంది రైతులు పెట్టుబడి అనేది విపరీతంగా పెడుతున్నారు, కానీ దానికి తగినటువంటి దిగుబడి అనేది రావటం లేదు. కాబట్టి చాలామంది రైతులు నష్టపోయే అవకాశం ఉంది, మనం చాలామందికి చూస్తున్నాము. కాబట్టి అలాంటి రైతులకి హెల్ప్ చేయాలన్న ఒక కాన్సెప్ట్తో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రజెంట్ ఏంటంటే మనం పురుగుల మందు గురించి మాట్లాడదామా. పురుగుల మందు విషయంకి వస్తే రైతులు చాలామంది ఏం చేస్తారంటే విపరీతమైనటువంటి పురుగుల మందు కొడుతుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మిరప కోసం చూసుకుందాం. మిరపకి చాలా తెగుళ్ళు వస్తుంటాయి. ఎండుముడత అనగా, అలాగే జెమినీ వైరస్ అనగా, అలాగే మీకు దోమ అనగా, తెల్లదోమ అనగా, అలాగే మీకు పై ముడత, కింద ముడత, ఇలాంటివి బోల్డ్ అని తెగుళ్ళు వస్తుంటాయి. వాటికన్నింటికి రైతులు ఏం చేస్తారంటే విపరీతమైన మందులు కొడుతున్నారు. నాలుగైదు సార్లు మందులు కొడుతున్నారు. పిందులు వస్తుంటాయి, పిందు పడుతుంటుంది, పువ్వు రాలిపోతుంటుంది, తర్వాత మనకి మిర్చి వచ్చేసి పసుపు కలర్ మారిపోతుంటుంది. అలాగ డిఫరెంట్ డిఫరెంట్ తెగుళ్ళు అనమాట. వాటికి విపరీతమైన మందులు కొడుతుంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ రైతుకి ఎక్కడ నష్టం వస్తుందంటే, ఒక రైతు ఒక ఎకరానికి ఒక రూపాయి మందు స్ప్రే చేసడం వల్ల ఏమవుద్దంటే దాంట్లో పది పైసలు మందు మాత్రమే రైతుకు పనిచేస్తుంది, మిగతా తొంభై పర్సెంట్ అనేది రైతుకి నష్టం జరుగుతుంది. అయితే రైతు ఎక్కడైతే పది పైసల మందు మొక్క మీద పడుతుందో అక్కడనమాట మనకి ఆ మందు అనేది పనిచేస్తుంది, అక్కడ పురుగు అనేది నాశనం అవుతుంది. మిగతా తొంభై పర్సెంట్ ఆ ఏరియా మొత్తం మళ్ళీ గుడ్లు పెట్టి ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి, ఏదైనా ఒక మందు కొట్టారనుకోండి వ్యవసాయానికి, ఒక ఐదు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది పురుగు. అప్పుడు రైతు మళ్ళీ పురుగు మందు షాపులకి వెళ్ళి మందు తీసుకొచ్చి కొట్టవలసి వస్తుంది. కాబట్టి అప్పుడు అలాగా రైతుకి ఖర్చు అనేది పెరిగిపోతుంది. అలాంటి ఖర్చును మనం ఎలా తగ్గించవచ్చు అనేది మీకు ఒక డెమోలో చూసి చూపిస్తాను. ఇది మనం కొట్టే మందు అనుకుందాం, పిచికారి చేసేది. ఇప్పుడు ఒక ఆకును తీసుకుందాము. చూడండి, ఈ మందులో మనం చూసారా, మందులో మనం ఆకు ముంచాము, కానీ ఎక్కడ ఎటువంటి తడలేదు. చూసారా, టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. కాబట్టి ఏంటంటే దీన్ని దీనివల్ల ఏంటంటే టెన్ పర్సెంట్ దీని మీద కూర్చుంటుంది, మిగతా తొంభై పర్సెంట్ అనేది రైతుకి నష్టమే జరుగుతుంది. అంటే రైతు తెచ్చినటువంటి మందు అనేది మనకు ఆకు మీద కూర్చోకపోతే పురుగు ఎలా చేస్తుంది? కాబట్టి రైతుకి అక్కడ ఖర్చు అనేది పెరుగుతుంది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ మనకు APSA eighty. మనం ఇది ఒకసారి ఏదైతే మనం మందు కొడతామో ఆ మందులో మనం ఈ APSA eighty కలిపి కలిపి వేయటం వల్ల రైతుకి ఏ విధమైనటువంటి ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దాం. చూశారు కదా, ఆల్రెడీ మనం ఏదైతే మనం ట్యాంక్లో మందు మనం వేసుకున్నామో దాంట్లో మనం APSA eighty కలిపామన్నమాట. కలిపిన తర్వాత చూసారా ఏం జరిగింది? చూసారా, పూర్తిగా తడిసింది కదా, పూర్తిగా తడిసింది కదా. అలాగా మనకి ఏదైతే మనం మందు కొడతామో ఆ మందులు ఈ APSA eighty కలపడం వల్ల రైతుకి మూడు లాభాలు ఉన్నాయి. ఒకటి, మీరు తీసుకొచ్చే మందు దాన్ని పవర్ పెంచుతుంది. పవర్ పెంచి మొక్క మీద పూర్తిగా మనకి ఈ మొక్క మీద ఉన్నటువంటి ఆ మందు వచ్చేసి పూర్తిగా మనకి ఆకు మొత్తం తడుస్తుంది. ఎప్పుడైతే మనకి మన పంట ఇలా పూర్తిగా తడుస్తుందో అక్కడ ఉన్నటువంటి పురుగు అనేది పూర్తిగా నాశనం అవుతుంది. ఎప్పుడైతే పూర్తిగా నాశనం అయిందో రైతు మళ్ళీ రెండోసారి మందు కొట్టే అవకాశం ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి అక్కడ ఏంటంటే రైతుకి ఖర్చు అనేది తగ్గుతుంది అనమాట. అర్థమైందండి? అలాగే మనకి అదొకటి లాభం వస్తుంది. రెండోది, మనం మందు కొట్టాం, మందు కొట్టిన తర్వాత పెద్ద వర్షం పడింది అనుకోండి, రైతుకి మనంతా కడిగేస్తుంది, మొత్తం లాసే, మళ్ళీ రెండోసారి మళ్ళీ మందు కొట్టవలసి వస్తుంది. ఇది APSA eighty దీంట్లో కలపడం వల్ల ఏమవుతుందంటే మీరు మందు కొట్టిన తర్వాత పొలం బయటకు వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత పెద్ద వర్షం పడినా సరే రైతుకి ఎటువంటి నష్టం అనేది ఉండదు. అర్థమైందండి? చూసారా, ఇక్కడ మనం ఆల్రెడీ మందు కొట్టాం, మందు కొట్టిన తర్వాత నీటిలో కడిగేస్తాను నేను. చూసారా, కడిగిన తర్వాత కూడా మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. అలాగా మనకు వర్షం పడినా సరే ఎటువంటి నష్టం అనేది జరగదనమాట. ఆ విధంగా మనకి పురుగు మందు విషయంలో రైతుకి అనేది చాలా వండర్ఫుల్గా ఉపయోగపడుతుందనమాట. ఎందుకంటే చాలా తెగుల్స్ వస్తుంటాయి, ప్రతి దీనికి కూడా మనం ఇది కొట్టవచ్చు. అలాగే మనం ఎరువు విషయం చూద్దాం. ఎరువు విషయంకి వచ్చేటప్పటికి రైతుకి ఏమవుతుందంటే విపరీతమైనటువంటి ఎరువు వేస్తుంటారు రైతు. అంటే ఎగ్జాంపుల్ ఒక ఎకరాకి ఒక బస్తాడు అంటే యాభై కేజీలు ఎరువు వేస్తుంటారు. అంటే పిండి అనగా, అలాగే నేల నేల పౌడర్ అనగా ఇలాగ అంటుంటారు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో ఎరువు, అలాగే నేల మందు, పిండి అని అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కాబట్టి ఈ ఎరువు అనేది వేయటం వల్ల ఏంటంటే రైతుకి ఒక ముప్పై సంవత్సరాల ముందు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకి ఒక మూడు కేజీలు ఐదు కేజీలు వేసేవారు ఎకరానికి. బట్ అదే అదే పొలానికి అదే ఎకరానికి ఈ రోజులో చూసినట్లయితే ఐదు బస్తాలు పది బస్తాలు ఇంకా ఎక్కువ వేసేవాళ్ళు రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే అక్కడ ఖర్చు అనేది పెరిగిపోతుంది. ఎందుకు ఈ ముప్పై సంవత్సరాల తర్వాత ఒక ఐదు కేజీలు ఉన్నటువంటి ఎరువు అదే ఎకరానికి ఈరోజు పది బస్తాలు వరకు ఎందుకు వెళ్తుంది? అక్కడ ఎక్కడ మనకు ప్రాబ్లం వస్తుంది అంటే మనకు రైతుకి అనేది ఎక్కువ ఖర్చు అనేది జరుగుతుంది కదా. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకు సైంటిస్ట్ దగ్గర నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక రైతు ఒక ఎకరాకి యాభై కేజీలు ఎరువు వేస్తే దాంట్లో ఇరవై కేజీలు మాత్రమే రైతుకి పనిచేస్తుంది, మిగతా ముప్పై కేజీలు అనేది రైతుకి నష్టం జరుగుతుంది. అయితే ఈ మీ ఎక్కడైతే ఇరవై కేజీలు పడిందో ఆ ఇరవై కేజీలు అనేది మనకు పంట రూపంలో బయటకు వస్తుంది. అది మిరప కావచ్చు, పత్తి కావచ్చు, వరి కావచ్చు, శనగ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, దబ్బ ఆరెంజ్ కావచ్చు, ఏ పంట అయినా భూమి మీద పండి ఏ పంట అయినా ఆ ఎరువు వేయటం వల్ల ఏంటంటే ఇరవై కేజీలు వేసినటువంటి ఎరువు తీసుకొని ఆ ఇరవై కేజీలు తగ్గ పంట అనేది బయటకు వస్తుంది. మిగతా ముప్పై కేజీలు అనేది ఏం జరుగుతుందంటే మనకి భూమి మూడు పొరలు ఉంటాయి. ఆ మూడు పొరల్లో ఉన్న పై రెండు పొరలు అనేది ఆ ముప్పై కేజీలు అనేది ఉండిపోతుంది. ఆ ముప్పై కేజీలు ఎరువు ఉండిపోవడం వల్ల ఏం జరుగుతుందంటే మన భూమి యొక్క సారవంతాన్ని తగ్గించేస్తుంది. మన భూమి యొక్క సారవంతాన్ని తగ్గించడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ సారి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ అంటే ప్రతి సంవత్సరానికి కూడా మన ఎరువు సంఖ్య అనేది పెరిగిపోతుంది అనమాట. అలాగ పెరగడం వల్ల ఏమవుతుందంటే రైతుకి దిగుబడి తగ్గిపోతుంది, భూమి సారవంతం తగ్గిపోతుంది, ఖర్చు పెరిగిపోతుంది. ఇన్ని విధాలుగా రైతుకి నష్టం అనేది జరుగుతుంది. ఆ నష్టాన్ని నుంచి మేము ఏ విధంగా మనం కాపాడుకోవచ్చు, రైతుకి ఏ విధంగా మనం హెల్ప్ చేయొచ్చు అనేది ఒక డెమోలో మీకు చేసి చూపిస్తాను. ఇది ఒక పొలం అనుకుందామండి, ఇది ఒక పొలం అనుకుందాము. అయితే మనం ఇక్కడ సల్ఫర్ అనే ఒక అంటే మన ప్రతి ఎరువులో కూడా మనకు సల్ఫర్ ఉంటుంది. యూరియా తీసుకోండి సల్ఫర్ ఉంటుంది, గ్రోమోర్, డిఆర్పి, మూడు పదిహేనులు, ఇరవై ఇరవై, పటాసు, ప్రతి ఎరువులో కూడా మనకు సల్ఫర్ అనేది ఉంటుంది. అయితే ఈ ఎరువు వచ్చేసి మనం పొలంలో వేద్దాం. ఎరువు వచ్చేసి మన పొలంలో వేద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. మన పొలంలో ఎరువు వేసాము, చూసారా? చూడండి, మన పొలంలో ఎరువు వేసాము, చూసారా? మన పొలంలో ఎరువు వేసాము. ఈ ఎరువు వేసేటప్పుడు ఏంటంటే చూడండి, ఒకసారి చూడండి, మనం వేసే ఎరువు మన మొక్క వేళ్ళు దగ్గరికి వెళ్తే పనిచేస్తుందా, పైన ఉన్నట్టయితే ఉంటే పనిచేస్తుందా? చూసారా? అంటే వేళ్ళు దగ్గరికి వెళ్తేనే పనిచేస్తుంది అనమాట. చూడండి, ఎంత కలుపుతున్నా సరే పైన ఉండిపోతుంది. అంటే వేళ్ళు దగ్గరికి వెళ్తే మాత్రమే పనిచేస్తుంది అనమాట ఈ ఎరువు అనేది. కాబట్టి మనకి ఆ ఎరువు వేలు దగ్గరికి వెళ్తుందా? వెళ్ళట్లేదు. కాబట్టి రైతు, అందుకే మీకు చెప్పాను కదా, ఇరవై కేజీలు మాత్రమే మీకు వేలు దగ్గరికి వెళ్తుంది, మిగతా ముప్పై కేజీలు అనేది రైతుకి నష్టం జరుగుతుంది. అర్థమైందండి? అయితే ఈ విధంగా రైతు ఏం చేస్తుంటారు, ఒక్కొక్క రైతు నా సేను ఇంకా తక్కువగా ఉంది, డౌన్గా ఉంది, ఎదగట్లేదని ఇంకా ఎరువు వేస్తుంటారు. ఆ ఎరువు వేసేటప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ మరి కొంచెం నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ నష్టం నుంచి ఎలా కాపాడుకోవచ్చు అనేది మన APSA eighty, మన ఈ APSA eighty అనేది మనం ఇందులో యూజ్ చేసినట్లయితే రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుందో మనం చూడొచ్చు. చూసారా ఏం జరుగుతుంది అక్కడ? అబ్జర్వ్ చేశారు కదా. అంటే మనం ఇది ఎరువుతో కలిపి కూడా వేయొచ్చు. అయితే ఎరువుతో కలిపేయటం వల్ల ఎరువుతో కలిపేయటం వల్ల ఏం జరుగుతుంది, పూర్తిగా మన మొక్క వేళ్ళ దగ్గరికి అనేది వెళ్ళటం జరుగుతుంది అనమాట. ఎరువు చూసారా, పూర్తిగా మన మొక్క వేలు దగ్గరికి వెళ్ళటం అనేది జరుగుతుంది. అయితే మన మొక్క వేళ్ళు దగ్గరికి ఎప్పుడైతే ఎరువు వెళ్ళిందో అప్పుడు మనకు పూర్తిగా మనకి మొక్కకు కావాల్సినటువంటి పోషక ఆహారం అనేది అక్కడ మొక్కకు అందడం అనేది జరుగుతుంది. కాబట్టి అక్కడ ఎప్పుడైతే మనకు మొక్కకి పౌష్టికాహారం పూర్తిగా అందుతుందో అప్పుడు మొక్క నుంచి వచ్చే పంట అనేది వండర్ఫుల్గా మంచి పంట అనేది మనకి మంచి దిగుబడి, బలువు పంట అనేది మనకు వస్తుంది. అయితే ఎరువుతో పాటు మనం ఈ APSA కలిపి వేయడం వల్ల రైతుకి మూడు లాభాలు ఉన్నాయి. ఒకటి, మనం వేసే ఎరువు మొత్తం మన మొక్క దగ్గరికి వెళ్తుంది. మన మొక్క దగ్గరికి వేసే ఎరువు ఎప్పుడైతే వెళ్ళిందో మొక్కకి ఆహారం పౌష్టిగా అంది. మొక్క నుంచి వచ్చే అంటే అవి గింజ అనవచ్చు, అలాగే ఏదైనా సరే పంట అనేది బలువు వస్తుంది. బలువు వచ్చి మిరప విషయం తీసుకుందాం. ఈ మిరపకి వేళ్ళు ఉన్నాయి. ఈ వేళ్ళు పంట వచ్చిందనుకోండి, మిరప అనేది చాలా పొడవుగా వస్తుంది, రెడ్గా వస్తుంది, బలువు వస్తుంది, మిర్చి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. అలాగా ప్రతి పంటలో కూడా పత్తి విషయంకి వస్తే పత్తి మనకు బలువు వస్తుంది, పెద్ద మొగ్గు వస్తుంది. అలాగా ప్రతి పంటలో ధాన్యం విషయంలో కలర్ వస్తుంది, బలువు వస్తుంది. అలాగే ప్రతి విషయంలో కూడా పంట అనేది మనకి బలువు అనేది ఎక్స్ట్రా అనేది వస్తుంది అనమాట. అలాగా మనకి ఎరువు పూర్తిగా మొక్కకు అందడం వల్ల అంత రిజల్ట్ అనేది వస్తుంది. అయితే మనకి నెక్స్ట్ ఏంటంటే మనం ఎరువుతో కలిపేయటం వల్ల ఇది ఏం చేస్తుందంటే భూమిలోకి వెళ్ళి భూమి ఉలకం చేస్తుందండి. చూసారా, భూమి ఉలకనైతే ఎప్పుడైతే భూమి ఉలకనైందో అప్పుడు మీకు ఏమవుద్దంటే ఈ వేరు వ్యవస్థ ఉందో చూసారా, ఈ వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా వేరు వ్యవస్థ అనేది డెవలప్ అయిపోద్ది, భూమిలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఎప్పుడైతే భూమిలోకి వెళ్తాదో భూమిలో ఉన్నటువంటి ఆ ఆహారాన్ని మొత్తం మొక్క తీసుకోగలుగుతుంది. ఎప్పుడు ఆ పోషక పోషకాలన్నీ మొక్క తీసుకోగలుగుతుంది. ఎప్పుడైతే తీసుకోగలిగిందో మొక్కకు కావాల్సిన ఆహారము మొక్క బలంగా ఉండి మనకు మంచి దిగుబడి ఇచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే వరి విషయానికి వస్తే ఏమవుతుందంటే మనకి ఎప్పుడైతే వేరు వ్యవస్థ డెవలప్ అవుద్దో ఎరువు అంటే వరి కానీ చెరుకు కానీ అంటే పిలకలు వచ్చేవన్నీ కూడా మనకి సైడ్ నుంచి పిలకలు అనేవి వచ్చేస్తాయి ఈ ఏరు వ్యవస్థ డెవలప్ అవడం వల్ల. అదే మన మిరప మొక్క విషయంకి వస్తే మీకు మొదలు అనేది దులంగా ఉంటుంది. అదే వంగ వంగ విషయంకి వస్తే మీకు మొగ్గ అనేది దులంగా ఉంటుంది. కాబట్టి పత్తి విషయంకి వస్తే మొక్క అనేది లావుగా ఉండి మీకు పెద్ద మొగ్గ వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. అర్థమైంది, దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఈ ఎరువు అంటే వేళ్ళు వ్యవస్థ డెవలప్ అవడం వల్ల ఇన్ని విధాల అవకాశాలు అనేవి మనకు ఉంటాయి అనమాట. దాంతోపాటు మనకేమవుతుందంటే మనకు భూమి యొక్క సారవంతాన్ని పెంచుతుంది. కాబట్టి మనకు అల్టిమేట్గా ఏమవుతుంది, మనకి భూమి ఉలకన వస్తుంది, భూమి సారవంతం పెరుగుతుంది, మనకు దిగుబడి అనేది పెరుగుతుంది, విస్తరణ అనేది ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి ఎరువు విషయంలో కూడా ఇది ఉపయోగించవచ్చు. చాలా వండర్ఫుల్ అద్భుతమైనటువంటి పంటలు అనమాట. అంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ మన ఈ APSA eighty అనేది చాలా వండర్ఫుల్ వండర్ఫుల్ అంటే అంటే రైతులకి ఇది దేవుడిచ్చిన వరం అండి. ఇది రైతులకి దేవుడిచ్చిన వరం. భూమి మీద పండే ప్రతి పంటకి ఇది వాడచ్చు. వండర్ఫుల్. మేమైతే ఏపీ తెలంగాణలో చాలామందికి చాలామందికి మేము హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వండర్ఫుల్ అండి. ఈ దీనిని మేము అంటే రైతులకి ఇది హెల్ప్ చేయడానికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ తినేది ఏంటి? పంట. కాబట్టి ఆ రైతు బాగుంటే, అంటే ఇప్పుడు చాలా విషయాలకు వచ్చేటప్పటికి ఏంటంటే హెల్త్ డిసీజెస్ పెరుగుతున్నాయి. దానివల్ల ఎందువల్ల పెరుగుతున్నాయి అంటే మనం కెమికల్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల. కాబట్టి ఆ కెమికల్ని తగ్గించే అద్భుతమైనటువంటి అవకాశం మనకి ఇక్కడ ఉంది. రైతులకు మనం మేలు చేసే అవకాశం కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కూడా ప్రతి ఒక్కరు కూడా రైతులు ఇది కానీ వాడినట్లయితే మనము చాలా మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతాం. కాబట్టి మంచి దిగుబడి అనేది వస్తుంది, మంచి రిజల్ట్ అనేది వస్తుంది, పురుగు మందు అనేది కెమికల్ అనేది తగ్గుతుంది. చాలా అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ని మీ అందరికీ పరిచయం చేయడం వల్ల నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Thank you అండి. Yes, thank you. Yeah, ఇంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ని నేను పరిచయం చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్తో నేను ఈ ప్రోడక్ట్ని మీ రైతులందరికీ నేను ఇవ్వడం జరుగుతుంది. ఎనీ టైం మీరు twenty four hours any time మీరు ఫోన్ చేయండి, నేను మీకు అందుబాటులో ఉంటాను, నేను హోప్ ఇస్తాను. ఎందుకంటే చాలామందికి హెల్ప్ చేస్తాను. ఏపీ తెలంగాణలో కొన్ని వేల మంది రైతులకు మేము హెల్ప్ చేస్తాను. టోటల్ అక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశా ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఉన్న మేము ఈ APSA eighty గురించి చాలా అద్భుతంగా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నాం. మేము హోప్ ఇస్తున్నాం, మీ పక్కన మేము ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాడవలసినటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది వాడి అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందుతారని అనుకుంటున్నాను. మీకు ఇదే ప్రోడక్ట్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేలో మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతుంది, ప్రతి దగ్గర దొరుకుతుంది. కానీ మనకి అక్కడ డూప్లికేట్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము ఒరిజినల్ ప్రోడక్ట్ మా దగ్గర ఉంటుంది. మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము చెప్పినట్లుగానే మీరు యూజ్ చేసినట్లయితే మీ పక్కన మేము ఉంటాము, మీకు ఎనీ టైం కాంటాక్ట్లో ఉంటాము, మేము మీకు హోప్ ఇస్తాము, అద్భుతమైనటువంటి రిజల్ట్ మేము తెప్పిస్తాము. కాబట్టి మీరు మా దగ్గర ఒరిజినల్ ప్రోడక్ట్ ఉంటుంది కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. యా.